హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు ఇక్కడ కనిపించే పిల్లలు అయితే నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు మొత్తం అయితే అరవై ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించేటివి అడ్రస్ వచ్చేసి నెల్లూరులోనే బుజబుజ నెల్లూరు దగ్గర బురాన్పూర్ దగ్గర అయితే విలేజ్ అయితే ఉన్నాయి. అంటే నెల్లూరు టౌన్లోనే ఉన్నాయి. నెల్లూరు టౌన్లో బుజబుజ నెల్లూరు పక్కన బురాన్పూర్ అనే ఏరియాలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అరవై పిల్లలు అయితే ఉన్నాయి. ఒక ముప్పై పిల్లలు అయితే లైవ్ వెయిట్, మామూలుగా మనకు లైవ్ వెయిట్ అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకో ముప్పై పిల్లలు అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు అయితే వస్తాయంట ఫ్రెండ్స్. మనకైతే ఈ ఫామ్లో అయితే మేపుతున్నారు. ఫామ్లో మేపే పిల్లలు ఇవి. మా ఒకవేళ ఫామ్లో పెంచుకునే వాళ్ళకైతే బాగా అలవాటు పడ్డాయి కాబట్టి బాగా యూస్ అవుతాయి. లేదు దసరాకి ఎవరైనా కటింగ్ పర్పస్ కూడా యూస్ అవుతాయి. కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ అయితే స్క్రీన్ మీద పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. కాల్ చేసి వివరాలు కనుక్కొని దగ్గరికి వెళ్ళి చూసుకొని నచ్చినట్టయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అన్న జత ప్రైజ్ అయితే ముప్పై ఒక్క వెయ్యిగా అయితే చెప్తున్నాడు. వాళ్ళు చెప్పే రేట్ అయితే కాదు, మీరు వెళ్ళి దగ్గరికి వెళ్ళి నచ్చినట్లయితే ఇంకో రేట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మామూలుగా మనకు చెప్పడానికి అయితే అలా అలా చెప్పారు, కానీ దగ్గరకు వచ్చి చూసుకుంటే ఒక మార్జిన్ కూడా ఉంటుందని కూడా చెప్పారు ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే దగ్గరికి వెళ్ళి చూసుకొని అన్నీ పరిశీలించుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవైతే అన్నీ నెల్లూరు జుడిపే ఉన్నాయి. ఒకటో రెండో అయితే ఇంకో బ్రీడ్ ఉన్నట్టున్నాయి. ఇప్పుడు ఇక్కడ కనిపించే బట్టలు వచ్చేసి గుంటూరు బ్రీడ్ ఉన్నట్టున్నది, నల్లగా తెల్లగా ఉండే పొట్టేళ్ళు. అక్కడ ఉంది కదా బట్టలు బట్ట పొట్టేలి, అదైతే గుంటూరు బ్రీడ్ ఉండొచ్చు. వాళ్ళు అయితే మనకి వీడియో అయితే షేర్ చేశారు, అప్లోడ్ చేయండి అని. మనం అయితే షేర్ చేస్తున్నాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.